నేను విజయవాడ నుంచి వచ్చానండి. నా పేరు పద్మావతి. ఆరోగ్యం బాగుపడింది, చాలా ఆరోగ్యంగా ఉన్నాను నేను, చాలా సంతోషంగా ఉన్నాను. ధ్యానం చేస్తే నో డాక్టర్ నో మెడిసిన్, అది నేను అనుభవించాను. తర్వాత దయ్యాలు భూతాలు ఉంటాయని అంటారు, అవి భూత వైద్యాలు చూస్తే పారిపోతాయి అని అంటారు. అది నిజమో అబద్ధమో నాకైతే తెలీదు. కాకపోతే గుడాకేశ చేస్తే మాత్రం రోగాలన్నీ పారిపోతాయి. దసరాకి ఇంకొక క్లాసు పెడుతున్నారు సారు, ఆ క్లాస్కి అటెండ్ అయ్యి మీరు కూడా అటెండ్ అయ్యి ఆనందంగా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చాలామంది మేము అట్లాగే జాయిన్ అయ్యి ఎంతోమంది బతుకుల్ని జీవితాలుగా మార్చుకున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. మాలాగే అందరూ జాయిన్ అయ్యి వందలు వేలు లక్షలుగా జాయిన్ అయ్యి మీరందరూ కూడా మాలాగే బతుకుల్ని జీవితంగా మార్చుకొని అంతా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir.